Motkupalli Narsimhulu senior రాజకీయ నాయకులు, మాజీ మంత్రి. ఏ పార్టీలో ఉన్నా ఏ ఒక కారణాన్ని తీసుకొచ్చినా దానికి ఒక ఆమోదయోగ్యమైన రీజన్ ఉంటుంది. ఎందుకు తాను మాట్లాడుతున్నారు, ఏ పాయింట్ మీద రైజ్ చేస్తున్నారు క్వశ్చన్ అనే అంశం పట్ల కూడా ఒక స్పష్టతతో ముందుకు వస్తుంటారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మోత్కుపల్లి నర్సింహులు ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అసలు పార్టీలో ఏం జరుగుతుంది, మోత్కుపల్లి సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని ఈరోజు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అది ఏ మేర పార్టీకి రాబో లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈరోజు మీరు ఒక పాయింట్ రైజ్ చేశారు, ఏం చెప్పదలుచుకున్నారు ఇటు పీసీసీకి కానీ ఏఐసీసీకి కానీ?
ఏదున్నా ఇప్పుడు ఇక్కడ సీట్ల కేటాయింపుల్లో అటు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ ప్రజలు మెచ్చే పరిస్థితుల్లో లేవు. ఒక కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి ఇవ్వడం అనేది కూడా అది సరి అయింది కాదు. సరికపోతే అసలు నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నా, 30 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎప్పుడు ఏ పార్టీ కూడా ఇంత దురదృష్టమైన నిర్ణయం అయితే ఎప్పుడు చేయలేదు. మాదిగలను మొత్తమే రాజకీయాల్లో లేకుండా చేయటానికి ఏమన్నా కంకణం కట్టుకున్నారా నాకు అర్థం కావటం లేదు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మాదిగ కులాన్ని మొత్తంగా పార్లమెంటుకే పంపొద్దు అనే నిర్ణయం ఎంతవరకు సమంజసం ఇది? కాబట్టి వాళ్ళ ప్రజలంతా అడుగుతూ ఉన్నారు, మాదిగ జాతి అంతా క్వశ్చన్ చేస్తూ ఉన్నది, మా కులాన్ని ఇంత అవమానపరుస్తారా, ఇది ఏ రకంగా కరెక్ట్ అనేటువంటి అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా పార్టీ ప్రభుత్వం పునరాలోచించి టికెట్ల విషయంలో మాదిగలకు ఇవ్వాల్సినటువంటి గౌరవం వాళ్ళకిచ్చి ఆ టికెట్ కేటాయించేటట్టుగా ఆలోచన చేయాలని మాత్రం ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈ విషయంలో మీరు ఏఐసీసీ పెద్దలను కానీ ఇటు పీసీసీ కానీ సంప్రదించి ఇలాగే సవివరంగా వివరించే ప్రయత్నం ఏమైనా చేశారా గతంలో?
ఇప్పటిదాకా మీరు చూస్తున్నారు నా ప్రెస్ కాన్ఫరెన్స్లోని ఇట్లా ఎప్పుడన్నా మాట్లాడుతానా? కానీ పార్టీలో ఉన్నాం, పార్టీకి అన్యాయం జరగొద్దు అనేది నా అభిప్రాయం. ఒకవేళ నిర్ణయం మార్చుకోకపోతే అనుభవించేది వాళ్ళే కదా. పార్టీ హైకమాండ్కే దెబ్బ వస్తుంది, పీసీసీకి వాళ్ళకు కూడా దెబ్బ వస్తుంది. కాబట్టి ఇది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని మాత్రమే నేను కోరుతా ఉన్నా.
ఇక్కడ ఇంకొక సున్నితమైన అంశం ఉంది సార్. ఇందులో ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ఆయనకు తెలియకుండా ఈ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది రాష్ట్రాల వారీగా అనే అంశం ఆయనకు తెలియకుండా జరుగుతుందంటారా?
కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో అందరికీ ఎరికే, కానీ ఇప్పుడు ఈ క్షణం వరకు నాకున్న అనుభవంలో రేవంత్ రెడ్డి గారిదే ఫైనల్. వారు ఏం చెప్తే అదే జరిగేటువంటి అవకాశం ఉంది. వారి కనుసన్నల్లోనే ఈ నిర్ణయాలన్నీ జరుగుతాయి. కాబట్టి వారే దీని గురించి ఒకవేళ వారికి తెలియకుండా జరిగినా సరి చేయాల్సిన బాధ్యత కూడా ఆయనదే.
ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగినా ఇక్కడున్న పరిస్థితులు ఆయనకు తెలుసు కాబట్టి సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత, ఈ రాష్ట్రాన్ని సక్రమమైన మార్గంలో నడిపించే బాధ్యత వారికి ఉన్నది. వారు ఆ విధంగా చేయాలని మాత్రమే నేను కోరుతాను.
నిన్నగాక మొన్న తుక్కుగూడ సభలో కూడా 14 లోక్సభ సీట్లు గెలుస్తామని చెప్పి చాలా విశ్వాసంగా ఆత్మవిశ్వాసం వ్యక్తం చేసింది కాంగ్రెస్ పార్టీ, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీరు చెప్తున్న దాని ప్రకారం రేపు మాదిగల ప్రభావం పార్టీ మీద చూపించి లోక్సభ ఎన్నికల సంఖ్య తగ్గే అవకాశం ఉందంటారా? ఫలితం, తుది ఫలితం?
నేను తుదిగా చెప్పలేను, ఇప్పుడు చెప్పడం అంత మంచిది కాదు. కానీ నేను ఏమంటున్నానంటే, ఎందుకు మన ప్రజల్ని మనం దూరం చేసుకోవాలి? మాదిగలంతా నిన్న ఓట్లేస్తేనే కదా గవర్నమెంట్లోకి వచ్చింది. అంత తొందరగా జనానికి అంత అన్యాయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది పద్ధతి కాదు కదా. మాదిగలు లేకుండా పార్లమెంటుకు ఏనాడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అయినా పంపిందా? ఇవాళ కొత్తగా ఈ నిర్ణయం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇది మంచి పద్ధతి కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా పార్టీకి అన్యాయం జరగొద్దనేది నా అభిప్రాయం. నేను పార్టీలో ఉన్నా, నా పార్టీ గెలవాలని నేను కోరుకుంటా కదా. కాబట్టి పార్టీ గెలవాలంటే సమన్యాయం మీరు చేయండి. సామాజిక న్యాయాన్ని చేయలేనటువంటి పద్ధతిలో ఉంటే పార్టీలు ఏ పార్టీని కూడా ప్రజలు క్షమించరు. కాబట్టి తప్పకుండా మరి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిర్ణయాలు ఏం జరిగినాయో కానీ దాన్ని సరి చేసుకొని ఎన్నికలకు పోతే మంచిదనేది నాకున్నటువంటి.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకు కొత్త ఏం కాదు, మీరు గత 30 ఏళ్ళుగా కలిసి పనిచేశారు ఆయనతోని. ఆయన మీ ముందు చాలా జూనియర్. అట్లాగే ఏఐసీసీలో కూడా మీకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి, డికే శివకుమార్ కానీ మల్లికార్జున్ ఖర్గే కానీ. ఇప్పుడు జరుగుతున్న ఈ నష్టాన్ని మీరు వాళ్ళతో చర్చించే అవకాశం ఉందా? ముందుగా రేవంత్ రెడ్డి మీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయనతో కలిసి విషయాన్ని ఈ విధంగా చర్చించే అవకాశం ఏమైనా ఉందా ఒక సానుకూల వాతావరణంలో?
దురదృష్టం ఏంటంటే ఇటువంటి నిర్ణయాలు జరిగేటప్పుడు ఓసారి మాలాంటి వాళ్ళతో మాట్లాడితే మంచిది. మరి మాట్లాడనే లేదంటే మేమేం చేయాలి? అంత తొందర వారు ఆ రకంగా మారిపోతారని మేము ఎక్కడ ఊహించగలుగుతాం? కాబట్టి ముఖ్యమంత్రి గారు వారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు కాబట్టి మరి మార్పు వచ్చిందో ఏమో, మేము అపాయింట్మెంట్ అడిగినా కూడా వారు ఇవ్వటం లేదు. కాబట్టి వారు ఇస్తే మాట్లాడటానికి మేము సిద్ధంగా.
Thank you sir. అది పరిస్థితి. రాబో ఎన్నికల్లో మాదిగలకు జరుగుతున్న అన్యాయం పట్ల దాని ప్రభావం లోక్సభ ఎన్నికల ఫలితాల మీద పడుతుంది కాబట్టి ముందస్తు జాగ్రత్తగా మేల్కొని తగు సామాజిక న్యాయం పాటించాలి. అప్పుడు అనుకున్న ఆమోదయోగ్యమైన ఫలితం లోక్సభ ఎన్నికల్లో వస్తుంది అనే అంశాన్ని సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ఏకపక్షంగా వ్యవహరించకుండా పీసీసీ అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తే ఆరోగ్యకరంగా ఉంటుందనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.